ఈ పదిహేను రోజుల కార్యక్రమంలో స్వచ్ఛ భారత్లో పాల్గొన్న శానిటేషన్ వర్కర్లకు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న కమిషనర్ గారికి మరియు మేయర్ నీతు కిరణ్ గారికి, ఏడీ గారికి, డీసీ గారికి, మున్సిపల్ స్టాఫ్ అందరికీ, కార్పొరేటర్లకు, ప్రతి ఒక్కరికి కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
శానిటేషన్ వర్కర్లకు హెల్త్ చెకప్ విషయం కానీ, మిగతా వాళ్ళు చేస్తున్న నిత్య కార్యక్రమాల ఆ వెహికల్ ప్రదర్శన కానీ వాళ్లకు ఒక గుర్తింపు తెచ్చే విధంగా, ఎందుకంటే స్వచ్ఛత ఈ సేవ అంటే ముఖ్యంగా శానిటేషన్ వర్కర్లు వాళ్ళు ఈరోజు మనము NIZAMABAD నగరము శుభ్రంగా ఉన్న ఈ ఈరోజు ఇంకేదైనా కార్యక్రమాలు చేపట్టాలన్నా, అతిపెద్ద ఎన్ని బహిరంగ సభలు జరగాలన్నా కానీ వారి పాత్ర ముఖ్యమైంది. శానిటేషన్ బాగుంటే అందరి ఆరోగ్యాలు బాగుంటాయి. ఈరోజు చివరి రోజు సెకండ్ అక్టోబర్ రోజున వారి సేవని గుర్తించి ప్రతి సర్కిల్ నుండి ఒక ఐదుగురిని సెలెక్ట్ చేసి వారికి ప్రశంసా పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేయర్ శ్రీమతి తండ్రి నీతు కిరణ్ గారు మరియు కమిషనర్ గారు, డీసీ, ఏసీ, కార్పొరేటర్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
గారి జయంతి సందర్భంగా ఈరోజు తిది రోజుకి చేరుకున్నాయి. మా కార్పొరేషన్ తరఫు నుంచి ప్రజలందరికీ కూడా ఎప్పుడు ఏవి కావాలన్నా కూడా వారికి ఆ పనులన్నీ చేయడంలోనూ వాళ్ళకి సేవలు అందించడంలోనూ కార్పొరేషన్ ఎప్పుడు కూడా ముందుంటుంది. కమిషనర్ గారు, నేను, ఎమ్మెల్యే గారు అందరం కూడా ఇందులో పాలు పంచుకొని అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఎప్పటి నుంచి స్టేట్ నుంచి కానీ సెంట్రల్ నుంచి కానీ ఏవైనా మనకు కార్యక్రమాలు ఈ పది రోజుల కార్యక్రమాలు చేయండి, పదిహేను రోజుల కార్యక్రమాలు చేయండి అంటే ఖచ్చితంగా ఒక ఛాలెంజ్గా తీసుకొని మా సిబ్బంది అంతా కష్టపడి మేమంతా కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ముందుంటున్నాము. అలాగే ఇందులో కోఆపరేట్ చేస్తున్నటువంటి మా మున్సిపల్ సిబ్బంది, ఆఫీసర్స్ అందరూను, అలాగే శానిటేషన్ వర్కర్స్ అందరూను ఇందులో చాలా చక్కగా వాళ్ళ సహాయాన్ని అందిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రజలకు ఎప్పటికప్పుడు మేము ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటాం. వారికి ఇంకేమైనా సమస్యలు ఉన్నా ఏ ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు ఆఫీస్కి రావచ్చు, లేదా ఇన్వార్డ్లో మీ కంప్లైంట్స్ ఇవ్వచ్చు. నేను కమిషనర్ గారు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ మరి మీ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా తీర్చడానికి మేము ముందుంటాము. టోల్ ఫ్రీ నంబర్స్ కూడా ఉన్నాయి, మీరందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు గాంధీ మరియు శాస్త్రి గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.